హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మహాతో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను ఒక వెరైటీ చట్నీ, పల్లీ చట్నీ చేస్తున్నానండి. ఇది ట్రెండింగ్ వీడియో వస్తుంది కదండి, లింగయ్య పల్లీ చట్నీ అని. సో అది చేస్తున్నా అండి. ఈ ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు నాలుగు రెబ్బలు తీసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు కాదు, రెబ్బలు తీసుకొని దాంట్లో చూడండి, నాకు కావాల్సినంత మెజర్మెంట్తో నేను పల్లీలు తీసుకున్నా అండి. ఆ పల్లీలు వేగిన తర్వాత మనం పసుపు, పల్లీలు వేగినాయి కదండి, పసుపు, కారం, చింతపండు, ఉప్పు, ఈ మూడు వేయాలండి. వేగిన తర్వాత పసుపు, కారం, ఉప్పు, ఇదిగోండి సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు నేను పసుపు వేసాను, కారం వేసాను, సాల్ట్ వేసాను. ఇప్పుడు చింతపండు, చింతపండు పులుసు ఉందండి నా దగ్గర. ఎవరైనా సరే పులుసు తీసి పోయండి చింతపండు. అది వేసేసి మీకు అది బంద్ చేసిన తర్వాతనే, బంద్ చేయగానే ఇది వేసేసి కొంచెం ఒక వన్ మినిట్, వన్ మినిట్ కూడా కాదండి, ఫ్యూ సెకండ్స్ ఉంటేసి ఉంచేసి తీసేసి చూడండి మిక్సీలో వేసుకున్నాను నేను. అదంతా మిక్సీ పట్టాలండి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి అసలైన ఇంగ్రీడియంట్ ఇదండి, లింగయ్య గారి పల్లీ చట్నీ అసలైన ఇంగ్రీడియంట్ ఇది. ఇప్పుడు ఇందులో నేను జీలకర్ర వేసుకుంటున్నాను అండి. జీలకర్ర తర్వాత పోపు గింజలు వేసి ఇదిగోండి, ఎక్కువ ఈ మినపగుండ్లు తీసుకోవాలండి. ఎక్కువ మినపగుండ్లు తీసుకొని, ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, నేను ఫోర్ నేను తీసుకున్న పల్లీలకి ఫోర్ స్పూన్స్ తీసుకున్నా అండి. ఫోర్ స్పూన్స్ తీసుకొని దాన్ని బాగా వేయించుకొని దాన్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు తా పోపు చేస్తున్నా, పోపు చేస్తున్నా అండి. ఈ పోపులో ఇప్పుడు మనము పల్లీలు వేరే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పు ఇవన్నీ మనము జీలకర్ర మినపప్పు కలిపి వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా వేరే మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. దేనినంటే ఈ మినపప్పు దాన్ని మాత్రమే బరకగా మిక్సీ పట్టుకోండి, పల్లీలు మాత్రం మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేను అలాగే పట్టుకున్నా అండి. ఈ పోపులో వేసేటప్పుడు మీరు కూడా గమనిస్తారు. ఈ పోపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి మనం ఫస్ట్ చేసుకున్న ఏదైతే పల్లి పల్లీతో చేసింది మిక్సీ పట్టుకున్నది ఉన్నది కదండి, అది ముందు వేసి ఆ తర్వాత మనం మినప్పప్పు మిక్సీ పట్టుకొని బరక బరకగా మిక్సీ పట్టుకుని ఉన్నది చూడండి, అది వేయాలండి. చాలా ఈజీ అండి. కరివేపాకు వేసుకొని ఇప్పుడు నేను పల్లీ మిక్సీ పట్టుకున్నది జారు జారుగా చేసుకొని మంచిగా కొంచెం జారుగా చేసుకొని పోసుకోవాలండి. బాగా లిక్విడ్ ఉండాలి, మరీ లిక్విడే కాదు, సెమీ లిక్విడ్.
అది వేసిన తర్వాత మనము ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఏంటంటే మినప్పప్పుతో చేసిన బరకగా పట్టుకున్నది ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, చూస్తున్నారు కదండి, అది బరకగా పట్టుకున్న అది అందులో వేస్తున్నా. వేసేసి తిప్పుకోవడమే అండి. చాలా టేస్టీ టేస్టీ లింగయ్య పల్లీ చట్నీ రెడీ అండి. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇది ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చేయించండి. Thank you friends, thank you. చూడండి, చాలా అమోఘంగా ఉందండి టేస్ట్. Thank you friends.